అన్న.
ఇది నాగరాజేగా మీ పేరు?
నాగరాజు.
ఏ ఊరు మీది?
మాది మర్రిగూడ మండలం, రాజపేట తండ.
రాజపేట తండ. ఇప్పుడు ఈ విత్తనం ఏ విత్తనం?
రో రోలెక్స్.
రోలెక్స్. రోలెక్స్ ఎక్కడ తెచ్చిర్రు?
మన మర్రిగూడెం బస్ మల్లేష్ అన్న.
ఆగ్రోస్లో తెచ్చిర్రు.
ఆగ్రోస్.
ఇప్పుడు ఈ యొక్క చైన్ ఎట్లా కనిపిస్తుంది మీకు?
చేను మంచిగానే ఉంది. చిన్న చెట్టుకి అయితే 40-45 కాయ ఉంది. పెద్దానికి 50-60 కాయ వస్తుంది.
50-60 కాయలు ఉన్నాయి. అంటే చేను బాగుందా ఇప్పుడు?
ఆ చేను బాగానే ఉంది.
ఇది దుబ్బ చిలకనేగా?
ఆ దుబ్బ చెట్టు.
నీళ్ళు గిట్ల ఏం కట్టలేదు?
నీళ్ళు గిల్లు ఏం లేదు.
ఎన్నిసార్లు మందు కొట్టిరు?
ఇప్పటికి 2 సార్లు కొట్టిన.
2 సార్లు కొట్టిరు. మందు ఎన్నిసార్లు పెట్టిరు?
ఒకటేసారి మందు పెట్టిన.
ఇప్పుడు చేను అయితే బాగుందిగా మీకు?
చేను బాగుంది.
కాయ సైజ్ ఎట్లుంది?
కాయ కూడా మంచిగానే ఉంది.
లావు సైజ్ ఉందా?
లావు సైజే ఉంది.
జడ కాపు వస్తుందిగా?
వస్తుంది.
జడ కాపు అయితే బాగా వస్తుంది.
బాగా వస్తుంది.
మంచి ఇప్పుడైతే ప్రజెంట్ అయితే చేను అయితే మంచిగా ఉంది.
ప్రజెంట్ చేను బాగానే ఉంది.
ఈ దీంట్లో ఎంత రావచ్చు ఎకరానికి?
ఎకరానికి మేము 13 అనుకుంటున్నాం. 10-13 నాకు వస్తుందని లాస్ట్ వరకు అనుకుంటున్నాం.
లాస్ట్ వరకు. ఇప్పుడు ఉన్న కాయ వరకు అయితే 10 అయితే గ్యారెంటీ పడ్డది.
10 అయితే గ్యారెంటీ వస్తుంది.
50 కాయలు అయితే ఉన్నాయిగా యావరేజ్గా.
50-60 కాయ ఉంది.
దాని 40 ఉన్నా, దానికి 55 ఉన్నా, 60 ఉన్నా కానీ 50 కాయలు అంటే 5 కాయలకు ఒక క్వింటాలు.
ఉంది. అది
ఒక క్వింటాలు అంటే 50 కాయలు అంటే 10 క్వింటాలు అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే వస్తుంది.
ప్రజెంట్ వస్తుంది.
దుబ్బచలకి ఇది.
దుబ్బ చిలక.
ఈ వెరైటీ పెట్టుకోవచ్చుగా వేరే రైతులు కూడా?
వేరే రైతులు కూడా పెట్టుకోవచ్చు. మంచిగా ఉంది.
మంచిగా ఉంది, లావు ఉంది.
లావు ఉంది సైజు.
5 పాయలు ఉన్నాయా కాయలు? కాయలు లావు ఉందా కాయ?
ఉంటాయి. కాయ లావు ఉంది.
5 పాయలు ఉన్నాయి.
5 పాయలు ఉన్నాయి.
రైతు అయితే పెట్టుకోవచ్చు ఇది.
పెట్టుకోవచ్చు.
ఇదైతే దీంట్లో అయితే ఇప్పుడు మంచిగా ఉంది, ఇప్పటి వరకు అయితే మంచిగా ఉంది, ఇబ్బంది అయితే ఏం లేదు.
మంచిగా ఉంది. నేను పెట్టిన కాడికి మంచిగానే ఉంది. మంచిగా ఉంది ఇప్పటివరకు. ఇబ్బంది ఏం లేదు.
ఏం లేదు కదా.
ఏం లేదు.
ఇప్పుడు ఒకసారి మనం రైతులకు అసలు కాయలు ఎన్ని ఒకసారి వీడియో ద్వారా చూపిద్దాం. మీరు ఒకసారి చేయని ఇట్లా అనండి, చూపియండి సార్. నాగరాజు గారు చైన్ చూపియండి. వెళ్ళండి, అట్టే ముందుకెళ్ళండి.